నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో హర్ఘర్ తిరంగ్, నిరుపేద విద్యార్థికి లైన్ సైకిల్, వెల్లి విరిసిన సేవా కార్యాలు, చింతల శ్రీనివాస్కు బదిలీ సత్కారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni G M సేఫ్టీగా పదోన్నతి పొంది బదిలీపై కార్పొరేట్కు వెళ్తున్న చింతల శ్రీనివాస్ను ఈరోజు R G one area personnel department C M O I G M office అధికారులు ఘనంగా సత్కరించారు. సింగరేణిలోనే కీలకమైన జీఎం సేఫ్టీగా పదవీ బాధ్యతలు చేపట్టడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో R G one area personnel manager Kiran Babu, senior personnel అధికారులు బంగారు సారంగపాణి, శ్రావణ్ కుమార్, C M O I president Mallesh, vice president Ponugoti Srinivas, vice president Chilaka Srinivas, joint secretary doctor Kiran Raj, area vice president Perumala Srinivas, secretary Kola Mallesh, joint secretary Anjaiah Damodar, treasurer Kranthi Kumar, P O A Putla Devachari తదితరులు ఉన్నారు. గత రెండు సంవత్సరాల నుండి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు సర్వే నెంబర్లలో అర్హులైన నిరుపేదలందరికీ పది ఎకరాల భూమిలో ఇండ్లు ఏర్పాటు చేయించడం జరిగిందని సిపిఐ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు యాకయ్య చెప్పారు. గత కొన్ని సంవత్సరాల నుండి రెండు నుండి మూడు లక్షల రూపాయలను వెచ్చించి ఇండ్ల నిర్మాణం చేసుకున్నారు. ఇదే విషయంపై స్థానిక ఎమ్మెల్యేను కలిసి ఇండ్ల పట్టాలు ఇవ్వాలని కోరడంతో నిరుపేదలందరికీ ఇండ్ల పట్టాలు అందజేస్తామని హామీ ఇచ్చారన్నారు. అయితే మురుగునీరు శుద్ధి కేంద్రం ఏర్పాటు చేయడానికి రామగుండం కార్పొరేషన్కు వంద కోట్ల నిధులు మంజూరు అయ్యాయని, ఇందులో మూడు వందల యాభై ఇండ్లు ఉండగా నూట అరవై మంది బాధితులు తమ ఇండ్లను కోల్పోతున్నారని తెలిపారు. ఇదే విషయంపై సిపిఎం పార్టీ జిల్లా కమిటీతో ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్, కమిషనర్, డీసీపీలు, ఏసీపీలు, ఎమ్మెల్యే తరఫు ప్రతినిధులు వచ్చి చర్చించడం జరిగిందన్నారు. ఇందులో అనివార్యంగా నూట అరవై ఇండ్లు తీసివేయడానికి అంగీకారం జరిగిందని స్పష్టం చేశారు. ఇండ్లు కోల్పోయిన బాధితులందరికీ ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కింద ఐదు లక్షల రూపాయలను మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చారని, వెంటనే స్థలం కేటాయించి బాధితులందరికీ న్యాయం చేయాలని, లేని యెడల మరో ఉద్యమం తప్పదని ఆయన హెచ్చరించారు. ఈ మేరకు ఈరోజు గంగానగర్లోని ఈ ఇండ్లలోని కొన్నిటిని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది ఫ్రోక్లైనర్లతో కూల్చివేశారు. అయితే ప్రారంభంలో అందులో ఇండ్లు నిర్మించుకున్న వారు ఆందోళనకు సిద్ధం కాగా, తర్వాత స్వచ్ఛందంగా వారు నిర్మించుకున్న ఇళ్లలోని తమ సామాన్లను తీసుకు వెళ్లడం కోసం మెరుపు.
నేను వచ్చిన కాడ అదే చెప్తాను సార్ వాళ్ళకి.
ఇక్కడనే ఉన్నారు సార్, అందరు వచ్చి అందరు వచ్చి.
సూప్ మాకు మాకు మేము ఎవరిని అడగాలి? మీరు మీరు ఉండరు.
బాబు సూపర్వైజర్లు అందరు వచ్చిల్లా?
కుమార్ ఇక్కడే ఉన్నాను, నేను వచ్చేసిన.
చూడు, ఇంకెవరు లేరు చూడు. ఆ అదేది ఆ తడకలు ఇప్పుడు ఆ కర్రలు ఇప్పుడు అవి బంద్ పెట్టాలి. ఓన్లీ ఇంటికి రేకులు ఇప్పే పని పెట్టాలి. ఆ, ఒక- ఒక లైన్ తీసుకోండి, ఆ, లేదా పది టీంలే పెట్టుకుంటారా, ఇరవై టీములు చేస్తారా, కానీ చేయండి. అంత గందరగోళం కాకుండా ఒక ఇంటి దగ్గరే పెట్టండి. ఒక ఇంటి దగ్గర ఒక ఐదు మందిని పెట్టండి. రేకులు ఇప్పాలి, ఎక్కియండి, జేసీబీ తోటి ఎక్కించి రేకులు ఇప్పండి.
ఆ ఇటుక అక్కడే ఇటుక అట్టే నాడు పెట్టేసి
ఈ ఇటుక ఆడనే నెట్టేస్తాం. రేకులున్న డోర్ డోర్ తీసిన తర్వాత ఆ రేకులు ఇప్పుడు ఆ ఇటు- రేకులు కాదు ఇటుకలు అట్లా నెట్టేస్తాం, జేసీబీ తోటి నెట్టేస్తాం.
దాని మీద పెట్టండి, అట్ట పెట్టండి,
ఆ, అన్నే ఎక్కడ దగ్గర
కన్ఫ్యూజ్ చేయకుండా అట్టే పెట్టండి.
అదే అదే. ఏంటిది ఇప్పుడు ఇది ఉందా, ఈ కుప్ప ఉందా ఏకసాబ్ ఇటు చూడు.
ఒక్క ఇల్లుకు నలుగురు ఒప్ప చెప్పాలి. నా లోను కానీ దయచేసి ఒక్క ఇల్లుకు నలుగురు ఒప్ప చెప్పాలి. రేకులు తీసి ఆ ఇటుకని అక్కడే లాడు చేసి తర్వాత వాళ్ళు ఎక్కడ తీసుకుంటారో చూస్తారు సార్. మా మా సార్ అంటే మీరు ఇల్లుకు అలాట్మెంట్ చేయండి. ఒక ఇప్పుడు ఇల్లుకు ఒక సూపర్వైజర్ను నలుగురు లేబర్ను అలాట్మెంట్ చేస్తే వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసి ఆడ లాట్ చేస్తారు. అది ఎట్లా పోవాలన్నది పంపి మీరు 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 మా ముందు పిలవండి సార్, మా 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 ముందు పిలవండి సార్, మా ముందు పిలవండి.
ఎక్కడోళ్ళు అక్కడే ఉన్నారు మున్సిపల్ సిబ్బంది.
హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో గోదావరిఖనిలోని మున్సిపల్ ఆఫీస్ జంక్షన్ వద్ద నుండి రాజేష్ టాకీస్ ప్రధాన చౌరస్తా వరకు జాతీయ జెండాలతో భారత్ మాతకి జై, వందే మాతరమను నినాదాలతో భారీ ర్యాలీని నిర్వహించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు జాతీయ జెండాలను పంపిణీ చేశారు. ప్రతి ఇంటి ఇంటికి జాతీయ జెండాలను పెట్టాలని కందుల సంధ్యారాణి కోరారు. అనంతరం కందుల సంధ్యారాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మెరుగు హనుమంతగౌడ్, ఖ్యాతం వెంకటరమణ, కోమల్ల మహేష్, కొండపర్తి సంజీవ్, కోడూరి రమేష్, జనగామ భూమయ్య, గోపగాని నవీన్ గౌడ్, మిట్టపల్లి సతీష్, బాణాల స్వామి, మామిడాల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
దేశభక్తిని చాటేటువంటి విధంగా, ఐక్యతని పెంపొందించేటువంటి విధంగా నరేంద్ర మోదీ గారు భారత ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఇవాళ అందులో భాగంగానే తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేశభక్తిని చాటాలి. ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాము. ముఖ్యంగా మనం ఏదైతే స్వాతంత్రం కోసం ఆనాడు ఎందరో మహనీయులు పోరాడినరో, స్వేచ్ఛ, సమానత్వం, ఆర్థిక స్వావలంబన, ప్రతి పేదవాడు కూడా ఉన్నత వర్గానికి చేరేటువంటి విధంగా ఇవాళ భారత ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాల్ని, ఫలాల్ని అందిస్తూ ఉన్నది. మరి ఇంకా భవిష్యత్తు లోపల ఎన్నో నూతన సొక్కొచ్చి ఈ దేశం వైపు చూడాలంటే ఈ దేశంకు నష్టం చేయడానికి గతంలో ఎట్లయితే ఉగ్రదాడులు, బాంబు బ్లాస్టులు జరిగినాయో, ఇప్పుడు మన దేశం వైపు చూడాలంటేనే భయపడేటట్టుగా ఇవాళ భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారంటే, ఒక సాధారణ వ్యక్తి దేశ ప్రధాని అయితే ఎట్లా ఉంటుందో ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి.
రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని లయన్స్ భవన్లో జరిగిన కార్యక్రమంలో ఓ నిరుపేద విద్యార్థికి సైకిల్ను అందజేశారు. సీనియర్ లయన్ శరత్ బాబు పద్మజ కూతురు సంజుల జన్మదినం సందర్భంగా వారి సహాయంతో ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న సూర్య తేజ అనే నిరుపేద విద్యార్థికి ముఖ్య అతిథి మాజీ గవర్నర్ ముద్దసాని ప్రమోద్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ఈ సైకిల్ను అందజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు P Mallikarjun, secretary V Ellappa, treasurer P Govardhan Reddy, senior lion సభ్యులు కె రాజేందర్, బంక రామస్వామి, పోకల ఆంజనేయులు, గుండరాజు తదితరులు ఉన్నారు.
సేవా సంకల్పం అనిల్ నైజం. ప్రతి పుట్టినరోజున పుణ్యకార్యం చేపట్టడం ఆయన రివాజు. గౌతమినగర్ యూత్ సభ్యుడు పులిపాక అనిల్ కుమార్ తన పుట్టినరోజున ఈ రోజున పుణ్యకార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఫెర్టిలైజర్ సిటీ చైతన్యపురి కాలంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని పేద కుటుంబాల చిన్నారులకు ప్యాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ పద్మ అధ్యక్షత వహించారు. ప్రోత్సాహానికి నిలువుటద్దం అందరివాడు నేరైండియర్ అధ్యక్షుడు రెయిన్బో స్కూల్ అధినేత పిఎస్ అమరేందర్ అని పలువురు పేర్కొన్నారు. అమరేందర్ పుట్టినరోజు సందర్భంగా అమరేందర్ ప్రియ శిష్యుడు సర్వేష్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ నిర్వాహకుడు మాస్టర్ సర్వేష్ ఓ మహత్తర కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని సంజయ్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పదకొండో డివిజన్ వృద్ధ మహిళలకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కళాకారుడు దామెరే శంకర్, స్కూల్ విద్యా కమిటీ ప్రెసిడెంట్ రామీళ్ళ సునీత సర్వేష్, బాధ్యులు జంగంపల్లి పోషం, జ్యోతి తదితరులు ఉన్నారు. కార్మిక సంక్షేమానికి నిరంతరం ఆరాటపడే నేత తెలంగాణ రాష్ట్ర Minimum Wages Advisory Board Chairman, I N T U C Secretary General జాతీయ కార్యదర్శి జనక్ ప్రసాద్ అని పలువురు అన్నారు. జనక్ పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో జీడీకే టూ ఇంక్లైన్ ఐఎన్టీయూసీ నేత, యువజన కాంగ్రెస్ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆరేపల్లి హరీష్ పుణ్య కార్యానికి పూనుకున్నారు. గోదావరిఖని సిఎస్పి కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని నిరుపేద కుటుంబాల చిన్నారులకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమానికి స్కూల్ హెడ్ మాస్టర్ చంద్రమౌళి అధ్యక్షత వహించారు. కూతురు పుట్టినరోజున తండ్రి సేవా కార్యక్రమం చేపట్టారు. మడికొండ అక్షితాశ్రీ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా అక్షితాశ్రీ తండ్రి మడికొండ శ్రీనివాస్ జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సహాయులకు అపన్నాస్తం అందించారు. నిరుపేద కుటుంబాలకు చెందిన మహిళలకు మడికొండ శ్రీనివాస్ ఈ పాకెట్ మనీని అందించారు.
సింగరేణి కార్మికులకు సేవలు అందించడమే కాదు, నిస్సహాయుల కన్నీళ్లను తుడుస్తున్నారు ఆ కార్మిక సంఘ శ్రేణులు. తెలంగాణ రాష్ట్ర Minimum Wages Advisory Board Chairman, I N T U C Secretary General, I N T U C జాతీయ కార్యదర్శి జనక్ ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా ఐఎన్టీయూసీ సెంట్రల్ సెక్రటరీ ఎట్టం కృష్ణ ఓ మహత్తర కార్యానికి పూనుకున్నారు, మహత్ కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని చంద్రబాబు నాయుడు కాలనీ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమానికి స్కూల్ హెడ్ మాస్టర్ కిరణ్ కుమార్, స్వప్న అధ్యక్షత వహించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.